మెల్ల ఐడి కార్డు అవన్నీ తీసేది లేదా? బొట్టేంటి అలా చేసుకున్నా?
మమ్మీ. మమ్మీ.
చెప్పు. ఎరేజరా? ఎక్కడిది నీకు అది?
అది బర్త్డేకి ఇచ్చారు.
ఎవరిచ్చారు? ఎవరిది బర్త్డే? ఎవరిది బర్త్డే?
కరీమాది.
ఏమేమి ఇచ్చింది మా కరీమా బర్త్డేకి?
ఆ షాప్లోన పెన్సిల్, స్నాక్స్.
బొట్టేంది అలా చేసుకున్నావు?
మమ్మీ, ఇలాంటి కొనిస్తావా?
కొనుక్కుందాం. బ్యాగ్ ఇంట్లో పెట్టేసి రాపో. రిషులుది ప్రోగ్రెస్ రిపోర్ట్ పంపించారు, చూద్దాం ఇప్పుడు మార్క్స్ ఎలాగొచ్చినాయో. మొన్న ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా సంక్రాంతికి ముందు, అవన్నమాట. తెలుగు 25 25, జీకే తగ్గింది, రైమ్స్ తగ్గింది. రైమ్స్ చెప్పలేదు కదా రిషి? రైమ్ చెప్పలేదు కదా ఒకటి నానా?
మేడం చెప్పకు.
రిషి నీట్గా రాసావే, పర్లేదు. ఎగ్జామ్లో ఇంటి దగ్గర ఎలా అంటే అలా రాస్తావు ఒక్కోసారి.
ఎగ్జామ్లో గుర్తొచ్చి మేడము రాసేటప్పుడు చెప్పలా, పేపర్ ఇచ్చారు, అప్పుడు చెప్పింది.
ఏం చెప్పింది? నీట్గా రాయమనా?
ఇవి పిండేసింది.
రిషి వాళ్ళ మేడము నీట్గా రాయమని చెప్పిందంట, అందుకని నీట్గా రాసింది. ఇంట్లో మమ్మీ చెప్తే రాయవు నీట్గా రిషి?
గలియాల ఓ చా చత్ర.
అన్నిట్లో ఫుల్ వచ్చినాయి. రైమ్స్ జీకే తగ్గినాయి. రైమ్స్ చెప్పలే అమ్మాయి గారు, అవునా రిషి? ఎందుకని వచ్చు కదా. అయినా అప్పుడు మాకు ఫీవర్ అయ్యేసరికి రిషి ఎగ్జామ్స్ గురించి పెద్దగా ఏం చదివించలేదు. చాలే ఈ మార్క్స్ రిషిలోకి. రిషి అమ్మా.
3 మార్క్స్ పోయాయి. 2 మార్క్స్ వచ్చి 3 మార్క్స్ పోయాయి.
3 చెప్పలేదు, కొంచెం కొంచెం చెప్పిందట్టుగుంది. రిషి కొంచెం కొంచెం చెప్పావా? అందుకే మార్క్స్ ఇలాగేసింది. 16 వచ్చినాయి రైమ్స్. 25కి 16 వచ్చినాయి తల్లి.
ఎందుకు?
నువ్వు రైమ్స్ చెప్పలేదు కదా అందుకని.
నాకు గీతుకి ఫీవర్ వచ్చింది కదా ఎగ్జామ్స్ టైంలో, ఇంక అందుకని చెప్పేసి రిషిని పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా అలాగొచ్చినాయి అనమాట మార్కులు. గీతు అయితే ఎగ్జామ్ రాయలేదు అసలు. ఒక రోజు వెళ్ళింది, 2 ఎగ్జామ్స్ రాసింది అంతేను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళు అలానే వెళ్ళిపోకుండా లైక్ చేసేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి. ఈ వీడియో అయితే ఇక ఇంతేను, క్లోజ్ చేసేస్తున్నాను. రేపు మరో వీడియోతో కలుసుకుందాం. Bye friends, thanks for watching.